హలో, మీ పేరు?
హలో, ఫ్రాంక్లిన్.
ఫ్రాంక్లిన్. ఓకే, ఎక్కడ ప్రాపర్ వైజాగేనా?
కాదు, మాది east Godavari Razole.
Okay, East Godavari Razole. So elections రాబోతున్నాయి, ఎవరు ఓటేస్తున్నారు?
వైఎస్ఆర్సిపి.
వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకు అంత ఫాస్ట్ గా వైఎస్ఆర్సీపీ అని వచ్చింది?
అంటే మా ఫ్యామిలీ, మా ఫాదర్స్ అందరు సపోర్ట్ అప్పటి నుంచి. అంటే మా డాడీ కూడా క్యాంపెయినింగ్ అట్లకి వెళ్తూ ఉంటారు. So YSR.
Why not TDP? TDP అంటే ఎందుకు నచ్చలేదు?
అంటే మా side first of all TDP sir లేదు, జనసేన సార్.
ఓకే, సో జనసేనకైనా మరి లేదా ఛాన్స్ అయ్యరా?
అంటే లాస్ట్ టైం వచ్చిన ఒక సీట్ మాదే జనసేనది.
ఓకే.
సో ఆయన ఇప్పుడు ఆయనే నెగ్గిన అతనే ఈసారి వైఎస్ఆర్ తరపున ఉన్నాడు.
ఓ, అంటే జనసేన నుంచి నెగ్గిన ఆయన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి మారిపోయారు.
వైఎస్ఆర్ మారిపోయారు, ఆయన ఎంపీ కింద.
ఓకే, జనరల్ గా ఒక డౌట్ అండి, స్టూడెంట్స్, మిగిలిన స్టూడెంట్స్ ఏమంటున్నారంటే నిత్యావసర సరుకులు కావచ్చు, కంపెనీస్ లేవు మెయిన్. సో ఇప్పుడు వస్తున్న ఎవరికైనా స్టూడెంట్స్ కంపెనీస్ కావాలి, కంపెనీస్ కూడా లేవు. రేపు పొద్దున ఏదైనా సరే అవ్వాలన్నా ఏది లేదు. సో వైఎస్ఆర్సీపీ పార్టీకి అంత డెలిబరేట్ గా ఓటు ఎందుకు వేయాలి అని క్వశ్చన్ చేస్తున్నారు కొంతమంది, ఏమంటారు మీరు?
అంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే పార్టీ అని కాదండి, జనరల్గానే ఆపర్చునిటీస్ తగ్గిపోయినాయి. ఈ గవర్నమెంట్ అని కాదు, ఇంకోటి అని కాదు, ఉన్న కంపెనీస్లో కూడా చాలా మంది తీసేస్తున్నారు తెలిసిందే. వాళ్ళు తీసేస్తున్నారు, ఈ గవర్నమెంట్ వాళ్ళు తీసేసారని ఏం కాదు కదా. జస్ట్ ఏంటంటే ఆపర్చునిటీస్ తగ్గిపోయినాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరిగిపోయింది, సో మ్యాన్ పవర్ అవసరం లేకుండా పోయింది అంతే.
ఇప్పుడు మన వైజాగ్ కి లూలు మాల్ రావాల్సి ఉంది, అందరికి తెలిసిన విషయం. అది ఆల్రెడీ ముందు ప్రభుత్వాలు అన్ని చేయించుకొని 400 కోట్లు పెట్టుకొని వైజాగ్ రావాల్సిన లూలు మాల్ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళిపోయింది.
తెలిసింది.
సో మనకన్నా కొంచెం ఎక్కువ అమౌంట్ గ్రాప్ చేసి హైదరాబాద్ టీఎస్ వాళ్ళు తీసేసుకున్నారు.
చేసుకున్నారు.
సో అదే ఒకవేళ అలాంటి ప్రాముఖ్యమైన కంపెనీస్ గానీ మన మాల్స్ కానీ మన విశాఖపట్నానికి వస్తే మన వాల్యూ ఇంకా పెరిగేది కదా అని అంటున్నారు. సో
పెరిగేదండి డెఫినెట్లీ. ఒక ఆపర్చునిటీ పోతుంది, ఒకటి వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా నేను ఒకటి చూసానంటే టెస్లా కంపెనీకి ఏపీ నుంచి బిడ్ వెళ్ళింది, అంటే ఇక్కడ ఏపీలో పెట్టమని. అలా ఒక ఆపర్చునిటీ పోయినప్పుడు ఇంకో పెద్దది రావచ్చు. అవును నిజమే, ఆ సిచ్యువేషన్లో ఫూలిష్గానే చేసింది ఏపీ గవర్నమెంట్. బట్ అంటే ప్రతి ఒక్కరికి మిస్టేక్స్ అని ఉంటాయి, maybe better happens.
Okay, so ఈ 5 years పరిపాలనలో మీకు ఏది బెటర్ గా అనిపించింది?
To be and government schools ఒకటి కరప్షన్ లేదు చెప్పాలంటే చాలా విధంగా.
ఓకే,
క్యాస్ట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ లాంటివి చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయ్యేది ఒకప్పుడు.
కరప్షన్ లేదు అన్నారు. మీరు రీసెంట్ గా చూసినట్టయితే ఎలక్షన్ టైం కాబట్టి మాక్సిమం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. పిఠాపురం వెళ్తున్న సైడ్ లోని కొన్ని అమౌంట్ దొరికింది, 1.5 కోటి అమౌంట్ దొరికింది, అవన్నీ ఉంటున్నాయి.
అమౌంట్ దొరికిందండి, అమౌంట్ దొరికిందండి అవన్నీ అలా కాదు నేను అంటుంటా.
సో అవన్నీ ఎట్లా అంటారు?
ఇప్పుడు ఏదైనా మనం సర్వీస్ చేయించుకోవాలన్నా, ఏదైనా క్యాస్ట్ ఏ సర్టిఫికేట్ చేయించుకోవాలన్నా సరే ఒక ఈజీగా అయ్యే పనులు కాదు. ఒకప్పుడు అన్నీ ఆన్లైన్ అయిపోవడం, ఈజీ టు యాక్సెస్ అన్నీ ఈజీగా ఉన్నాయి అన్నమాట. కరప్షన్ లేకుండా అయితే ఉండదు, కానీ మ్యాక్సిమం తగ్గింది.
ఓకే,
గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ రెండు.
మీరు వైజాగ్ లోనే చదువుతున్నారా?
వైజాగ్లో ప్రెసెంట్ నేను వైజాగ్లోనే ఉంటున్నాను.
ఇంతకు ముందు కంటా ఇప్పుడు డ్రగ్స్ యూసేజ్ ఎక్కువ అయిపోయింది, సప్లై కూడా ఎక్కువ అయిపోయింది కదా సార్. ఇప్పుడు చూసుకుంటే చిన్నపిల్లల నుంచి కూడా మొదలు పెట్టేశారు డ్రగ్స్, ఎందుకని అంటారు?
డ్రగ్స్ లో మాకు పెద్ద ఐడియా లేదు. అది జస్ట్ ఏంటంటే మనిషి అవసరం బట్టండి. ఇప్పుడు మాకు మనిషికి అవసరం వచ్చింది కాబట్టి కదా దానికి డిమాండ్ ఉంటది. ఎక్కువ మంది సప్లై చేసే వాళ్ళు ఎక్కువయ్యారు.
ఓకే.
అది గవర్నమెంట్ సపోర్ట్ ఉందా లేదా అనేది మనకి అంటే లోకల్ పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు లేదా అనేది వాళ్ళకి తెలియాలి.
Idea,
మా ఊరికైతే తెలియదు.
తెలీదు. రైట్, thank you అండి. Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.